శివుడు ఒకసారి భూలోకానికి వచ్చిన మహాదేవుడు ఒక భక్తుని దగ్గరకు వెళ్ళాడు. ఆ భక్తుడు అన్నాడు, ప్రభు, నేను ఎన్నిసార్లు ప్రార్థన చేసినా పూజ చేసినా నా పేదరికం పోవడం లేదు, ఎందుకు స్వామి అని అడిగాడు. శివుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, పరమేశ్వరుడిగా నేను నీకు ఆశీర్వాదం ఇచ్చాను, కానీ నువ్వు చేయకుండా ఉండాల్సిన మూడు పనులు చేశావు. వాటిని మానేస్తే నీకు కాదు, నీ తరానికి కూడా ధన సంపద వస్తుంది. ఆ మూడు తప్పులే ఇవి. మొదటిది, తొందరపడి ధనాన్ని ఆశించటమే తప్పు. శివుడు ఇలా చెప్పాడు, తీర్థయాత్రను మొదలుపెట్టి అర్ధరాత్రి అగ్ని వెలిగించినట్టు నీ శ్రమ మధ్యలో మానేస్తే సంపద దొరకదు. దానికి అర్థం, పని మొదలుపెట్టి మధ్యలో మానేస్తే ఏ ఫలితమూ రాదు. ప్రతి ధనికుడు ఓ ప్రణాళికతోనే ముందుకు నడిచాడు. నెంబర్ రెండు, ఇతరుల దారిని చూసి దూరం పోకుండా ఉండాలి. శివుడు ఇలా అన్నాడు, నీవు నీ అడుగులు లెక్కించకుండా పరుల విజయాన్ని లెక్కిస్తే నీ బాట ఎప్పటికీ పూర్తి కాదు. దానికి అర్థం, ఒకరి విజయం చూసి అసూయ పడకు లేదా ఎంటపడడం కన్నా నీ బలమేంటో దానిపై నడవాలి. అప్పుడే ధనం నీ ఎంట వస్తుంది. మూడవది, చేతిలో దివ్య గుణముండి దానిని వాడకపోవటమే పాపం. శివుడు ఇలా చెప్పాడు, నీవు ఒక కళలో నిపుణుడివి, కానీ భయంతో అలసత్వంతో దానిని వినియోగించకపోతే ఆ కళ కూడా నీ నుండి వెళ్ళిపోతుంది. దానికి అర్థం, ఎప్పటికైనా తన టాలెంట్ ఏందో గుర్తెరిగి దాన్ని పట్టుదలతో ఉపయోగించాలి. అది చేస్తే దైవం కూడా చేతిలో దైవిక మార్గాన్ని పెడుతుంది. పరమేశ్వరుడు మన హృదయంలోనే ఉంటాడు. మన తప్పులు మానితే ఆయన దయను మనకు ప్రసాదించినట్టే. ఓం నమ శివాయ. కథ నచ్చితే సబ్స్క్రైబ్, లైక్ చేయండి.